Hi friends, welcome to my YouTube channel SR Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చిన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా టీచర్లకు TET నిర్వహించండి అంటూ ఒక న్యూస్ రావడం జరిగింది. రాష్ట్రంలో ఇన్ సర్వీస్ టీచర్లకు వీలైనంత త్వరగా TET నిర్వహించాలని టీఎస్యూటీఎఫ్ కోరింది. టీచర్ల పదోన్నతులకు TET అర్హత తప్పనిసరి అని ఎన్సిటిఈ స్పష్టం చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గురువారం విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశంను కలిసిన యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కె జంగయ్య, ప్రధాన కార్యదర్శి చావరవి వినతి పత్రం అందజేశారు. మల్టీజోన్ 2తో జీహెచ్ఎంను పదోన్నతులు కల్పించాలని, మల్టీజోన్ 1ను బదిలీ అయిన స్కూల్ అసిస్టెంట్లను రిలీవ్ చేయాలని కోరారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే జీవో 46ను సవరించండి అంటూ ఒక న్యూస్ రావడం జరిగింది. ఉమ్మడి నల్గొండ ఎమ్మెల్యే విజ్ఞప్తి. పోలీసు ఉద్యోగాల భర్తీకి సంబంధించిన జీవో 46ను సవరించాలని ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. గురువారం అసెంబ్లీలోని సీఎం కార్యాలయంలో ఆయనను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. జీవో నుంచి కోడ్ నంబర్ 24 TSSP 5000ను మినహాయించాలని కోరారు. CD1 ప్రకారం ఫలితాలు ప్రకటించి మెరిట్ విద్యార్థులకు న్యాయం చేయాలని విన్నవించారు. తప్పుడు ప్రశ్నలను తొలగించి మళ్లీ ఫలితాలు ఇవ్వాలన్నారు. హైకోర్టు తీర్పును అమలు జరిగేలా చూడాలని అన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు కందూరు జైవీర్ రెడ్డి, పద్మావతి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, బాలు నాయక్, అనిల్ కుమార్ రెడ్డి, వీర్ల ఐలయ్య, సామ్యూల్, బత్తుల లక్ష్మీరెడ్డి పాల్గొన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you everyone.